Hi friends, this is Chandrakala. First time వీడియోలో మాట్లాడుతున్నాను. ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. ఆవకాయని ముందుగా కట్ చేసి క్లియర్గా తుడుచుకోవాలి క్లీన్గా. ఆ తర్వాత మెజర్మెంట్ అంతా ఇక్కడ చూపించినట్టుగా వేసుకోవాలి. చాలా పక్క కొలతలతో తయారు చేశాను వీడియో. చాలా చాలా బాగా వచ్చింది రుచి అయితే. మీరు ఒక్కసారి ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా తయారు చేసి చేసినట్టయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగా కుదిరింది నాకైతే. మీరు కూడా నేను ఈ వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటిసారిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ మొదటిసారిగా కూడా నేను ఈ వీడియో పెడుతున్నాను, లాంగ్ వీడియో. అందుకని దయచేసి చూడండి అండ్ ట్రై చేయండి, మీకు మీరుగా టెస్ట్ చేయండి. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా అయితే ప్రిపరేషన్లో నేను అన్నీ క్లియర్ కట్గా చూపించాను, చెప్పడం వేరు, ఇక్కడ నేను చూపిస్తున్నది వేరు. కాబట్టి పక్క కొలతలు తీసుకున్నట్టయితే బాగా వస్తుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. ఏది ఎంత తీసుకున్నానో అవన్నీ క్లియర్ కొలతగా నేను చూపించాను ముందుగానే. అలాగే కొద్ది కొద్దిగానే ఆయిల్ పోసుకుంటూ కలుపుకోండి. తర్వాత చాలా చాలా బాగుంది. రెండు రోజులు మగ్గినాక మూడో రోజు చూశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది.